హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to Paddu Chandollu lifestyle vlogs. నేను మీ పద్మ. ఈ రోజైతే సండే మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ సండే అయితే నేను కొంచెం కొంచెం లేట్గా లేస్తాను. ఇంకా మీరందరూ కూడా అంతే కదా, హౌస్ వైఫ్స్ ఎవరైనా కూడా సండే స్కూల్స్ బంద్ ఉంటాయి, కొంతమందికి హస్బెండ్స్ ఆఫీస్లో కూడా బంద్ ఉంటాయి కాబట్టి సండే అయితే లేట్గా లేస్తారు. నేను కూడా అలానే కొంచెం లేట్గా లేచాను. అండ్ ఈరోజు అయితే నా మార్నింగ్ రొటీన్ అలాగే కొన్ని విషయాలు మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూసేసేయండి. ఇంకా మార్నింగ్ అయితే నేను లేట్గా లేచానని చెప్పాను కదండి. ఇంకా రైస్ ఏం పెట్టట్లేదు. మా వారు అన్నారు, ఇంకా రైస్ ఏం పెట్టకు, నైట్ అన్నం ఉంది కదా అదే లెమన్ రైస్ చేసేసి అని అన్నారనమాట. అండ్ అలాగే నేను నైట్ మినప్పప్పు అయితే నానపెట్టాను కదా గారెల కోసం, అంటే గారెలు ప్లస్ వడలు ఇంకేదైనా పేరు పెట్టేసుకోవచ్చు. అయితే అవి చేసి ఇంకా అవి చేసి ఇంకా అవి ఉన్న లెమన్ రైస్ తీసుకొని వెళ్తాను అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా రెస్ట్ తీసుకో అని చెప్పేసి అన్నారు. మీకు చాలాసార్లు చెప్పాను, మా హస్బెండ్ నన్ను ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టరనమాట. నేను వంట చేయకపోయినా అసలు ఏమి అనరు, అసలు చెయ్యకనే అంటారు. సండే రోజు రెస్ట్ తీసుకొని బయట తింటాను అని చెప్పేసి. కానీ నేను ఎప్పుడూ కూడా అలా బయట తినమని చెప్పేసి అనను అనమాట. ఎప్పుడో నాకు మరీ హెల్త్ బాగాలేకపోతే ఇక తనే చేస్తారు. హెల్త్ బాగాలేనప్పుడు కూడా తనే చేస్తారనమాట. ఎందుకంటే పిల్లలు తినాలి కదా మరి, అందుకని. ఇంకా ఎప్పుడో ఒకసారి మాత్రమే టిఫిన్స్ మాత్రం బయట చేస్తారనమాట. లంచ్ అయితే దాదాపు నేను ఇంట్లోనే పెడతాను. అలా మొత్తానికైతే మా వారైతే ఇలాంటి విషయాలు అయితే నాకు బాగా సపోర్ట్ చేస్తారనమాట. ఇంకా మా హస్బెండ్ గురించి ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా హస్బెండ్ వైఫ్ రిలేషన్ అనేది స్ట్రాంగ్గా ఉండాలంటే ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. అప్పుడే ఆ ఫ్యామిలీ అనేది హ్యాపీగా ఉంటుంది. వాళ్ళిద్దరూ కూడా హ్యాపీగా ఉండి వాళ్ళ పిల్లల్ని హ్యాపీగా చూసుకుంటారు. అండ్ నాకైతే అలా అనిపిస్తుంది అనమాట. నాకు మాకు ఇప్పటికీ కూడా మ్యారేజ్ అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్ అండి. ఫిఫ్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి సిక్స్టీన్ పడింది అనుకోండి. కానీ ఇంతవరకు కూడా మాకు అంటే రీసెంట్గానే మ్యారేజ్ అయిన ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ నాకే కాదు, మా హస్బెండ్ కూడా అదే అంటుంటారు, మన మ్యారేజ్ అయ్యి పదిహేను సంవత్సరాలు అయిందా, అసలు తెలియకుండా ఇలా గడిచిపోయాయి ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటారు. నిజంగా అది కూడా నాకు ఏదోలా అనిపిస్తుంది అనమాట. ఇంత తొందరగా అయిపోయినాయి ఏంటి అన్న ఫీలింగ్ వస్తుంది. ఎప్పుడు కూడా మా వారితో ఉండాలని, మా వారితో బయట తిరగాలని, అంటే మేమిద్దరం నిజానికి అసలు కలిసి ఎక్కువగా ఎంజాయ్ చేసిందే లేదనమాట. పెళ్ళైన త్రీ మంత్స్కే ఇంకా జషు, ఇంకా తర్వాత జషు కొంచెం వన్ ఇయర్ కాగానే చిన్నోడు, ఇలా అయితే మాకు ఇద్దరు పిల్లలైతే పుట్టేశారు. అసలు రెస్ట్ ఇంకా ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటూ ఉండేదాన్ని అనమాట. మేము బయట ఎక్కడికి తిరిగే వాళ్ళం కాదు, ఎప్పుడు ఎంజాయ్ చేసేవాళ్ళం కాదు. అది కాక మా ఇద్దరికి సపోర్ట్ చేసేవాళ్ళు లేరు కాబట్టి మా హస్బెండ్ ఖచ్చితంగా రోజు కూడా అప్పుడు వర్క్ చేసుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. రెస్ట్ అనేది లేదు. అప్పటి నుండి కూడా అంతే, సండే కూడా లేదనమాట రెస్ట్. అప్పుడు గ్రానైట్ కంపెనీలో చేసేవారు. ఆ గ్రానైట్ కంపెనీలో కూడా అంతే, సండే లేదు, మండే లేదు, ఫెస్టివల్స్ లేవు, ప్రతిరోజు ఉండేదన్నమాట వర్క్. అంటే తనేమి వర్క్ చే చేయకపోయేవారు, చేపించేవారు అనమాట. సూపర్వైజర్గా చేశారు.
నిజానికి ఇప్పుడు మేము అక్కడనే ఉంటే మా హస్బెండ్ సాలరీ చాలా పెరిగేది. అండ్ మేము ఇంకా చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం మాకు తెలిసి మేము విలేజ్‌లో ఉంటే. కానీ విలేజ్‌లో ఉంటే సమ్ ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయని చెప్పాను కదా! ఇంకా ఆ ప్రాబ్లమ్స్ వల్ల మేమైతే ఇక్కడికి రావాల్సి వచ్చింది. కానీ ఇంకా జాబ్ పరంగా చూస్తే మాత్రం మా హస్బెండ్‌కి ఇప్పటికీ చాలా చాలా హ్యాపీగా ఉండేది. అంటే సాలరీ బాగా పెరిగేది. అలాగే మంచి లైఫ్ ఉండేది నాకు తెలిసి. కానీ దీనికి దానికి చాలా భిన్నంగా అయితే ఉంటది. విలేజ్‌లో ఒక లై ఒకలాగా ఉంటది లైఫ్ అనేది. సిటీలో ఒకలాగా ఉంటదనమాట. నిజానికి అక్కడ బావుంటేనే బావుండేదేమో. అంటే ఇప్పుడు మాకు సాలరీ పెరిగినప్పుడు మేమింత హ్యాపీగా ఉండేవాళ్ళం. రెంట్స్ ఉండేవి కాదు. ఏవి ఉండేవి కాదు. పిల్లల స్కూల్సు, ఫీజులు కట్టుకొని హ్యాపీగా తినుకుంటూ ఎంజాయ్‌గా ఉండేవాళ్ళము. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే ఇక్కడ మనం ఎంత సంపాదించినా రెంట్‌లకే పోతుందండి. Rent, rent, rent. ఇంకా రెంటని, వాటర్ బిల్లని, ఆ బిల్లని, ఈ బిల్లని, ఇంకా మంత్లీ సరుకులని, స్కూల్ ఫీజులని. అసలు హ్మ్, సిటీలో హస్బెండ్, వైఫ్ ఇద్దరు సంపాదిస్తేనే ఆ మాత్రం ఉండగలుగుతున్నాము. లేదంటే ఇంకా అసలు మేము ఉండగలుగుతామో లేదో అన్న ఫీలింగ్ అయితే వస్తూ ఉంటదనమాట. నే మేమే కాదు చాలామందికి ఇలానే. ఇంకా మాకంటే దారుణంగా గడిసే గడిపే వాళ్ళు ఉన్నారు. అలా అని మాలాగా కాకుండా డెవలప్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఊర్లలో నుండొచ్చి. అట్లా ఒక్కొక్కరి లైఫ్ ఒక్కొక్కలాగా ఉంటది. అండ్ సేవింగ్స్ అయితే ఖచ్చితంగా చేస్తూ ఉండాలి కదా! మ నిజం చెప్పాలంటే మా సేవింగ్స్ అయితే ఏమీ లేకుండా పోయినాయండి. మేము సేవింగ్స్ ఏం చేయలేకపోతున్నాము. ఆహ్, అదొకటి కొంచెం బాధనే ఉంటదనమాట. అందుకే మా లైఫ్ <laughs> ఇలానే నడుస్తూ ఉంది. ఎప్పుడైనా సేవింగ్స్ ఉంటేనే లైఫ్ అనేది టర్న్ అవుతది. మా లైఫ్ టర్న్ అవ్వకపోవడానికి కారణం అదే అనమాట. అదే మేము ఆహ్, ఇంట్లో అంటే విలేజ్‌లో ఉంటే మా లైఫ్ వేరేలాగా ఉండేదేమో. మనీ పరంగా బావుండేదేమో కానీ మనశ్శాంతి అయితే చాలా వరకు తగ్గేది. అంటే మనశ్శాంతి ఉండకపోయేది మాకు. ఇప్పుడు మా దగ్గర డబ్బు లేకపోని, అంటే ఏది లేకపోని, బంగారం లేకపోని, మనీ లేకపోని కానీ మనసుకు ప్రశాంతంగా ఉంటదనమాట. కొన్ని విషయాల్లో అయితే అది ఎన్ని వేలు పెట్టినా దొరకదు. ఆ మనశ్శాంతి అనేది మాకుందిక్కడ. అందుకనే మేము హ్యాపీగానే ఉంటాము ఎప్పుడూ కూడా. హ్మ్. ఏదైనా చిన్న చిన్న సమస్యలనేది ఎవరికైనా వస్తూ ఉంటాయండి. కానీ ఎప్పుడూ కూడా మేము ఆహ్, రెండు రోజులు, మూడు రోజులు మాట్లాడకుండా ఉన్నది లేదు. ఒకరోజు మాట్లాడకుండా ఉన్నది లేదు. ఈ పదిహేను ఇయర్స్‌లో కూడా. ఆహ్, ఎప్పుడూ కూడా ఏదన్నా అనుకున్నాము అంటే అది వెంటనే ఒక 1 అవర్‌లో అయితే తేల్చేస్తాం అంతే. ఆహ్, అలా ఉంటది మాదెప్పుడూ కూడా. దాన్ని ఎప్పుడు కూడా సాగదీసుకుంటూ ఉండమనమాట. అండ్ అలాగే మళ్ళీ మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకలాగా మాట్లాడే మనస్తత్వం మా ఇద్దరిది కాదనమాట. ఏదైనా ఫేస్ టు ఫేస్ మాట్లాడేసుకుంటూ ఉంటాము. ఆహ్, పర్సనల్స్ అంటూ మళ్ళీ ఎవరికీ ఏమి ఉండవనమాట. ఏదైనా మాట్లాడతాము. నేను ఏదైనా ఏ విషయమైనా మా హస్బెండ్‌తోని షేర్ చేస్తూ ఉంటాను. తను కూడా అంతే ఏ విషయమైనా నాతో షేర్ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది శాలరీ ఎంత వస్తుందనేది చెప్పరు హస్బెండ్స్ వైఫ్కి. అండ్ అలాగే ఎంత ఖర్చు అవుతుందని చెప్పరు, ఎన్ని డబ్బులు వస్తున్నాయని చెప్పరు, ఎంత ఖర్చు అవుతుందని చెప్పరు, బయట ఏం జరుగుతుందనేది చెప్పరు, అసలు వాళ్ళ లైఫ్లో ఎలా ఉంది అనేది చెప్పరు. ఇప్పుడు హస్బెండ్స్ జాబ్స్ చేసే దగ్గర కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అంటే అవి మంచి అయినా చెడు అయినా అలాంటివి కూడా ఇంట్లో ఏమి షేర్ చేసుకోరు. కానీ మా హస్బెండ్ అలా కాదు, ప్రతి ఒక్క విషయం నాతో షేర్ చేసుకుంటాడు. సాలరీ అయినా ఏదైనా కూడా ఇద్దరం షేర్ చేసుకుంటాము. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేస్తూ ఉన్నాను కదా, నేను స్టిచ్చింగ్ చేసినా కూడా నే నా డబ్బులు ఎన్ని వచ్చినా కూడా తను ఎన్ని వచ్చినా కూడా ఇద్దరం ఒకరికొకరు చెప్పుకుంటాము. ఈరోజు ఇలా గడిచింది, ఈరోజు ఇలా ఇన్ని వచ్చినాయి, ఈరోజు ఇంత ఖర్చు అయింది అని ప్రతీది మేము మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. మా దగ్గర దాపరికాలు అనేది అస్సలు ఉండవు, ఏ విషయంలోనూ ఉండవు. కాబట్టి మా ఫిఫ్టీన్ ఇయర్స్ మ్యారేజ్లో మేము ఇంత హ్యాపీగా ఉండడానికి అదే రీజన్ అనమాట. అండ్ వెనకాల ఒకలాగా మాట్లాడడం, ముందు ఒకలాగా మాట్లాడడం, వైఫ్ గురించి హస్బెండ్, హస్బెండ్ గురించి వైఫ్ అలా మాట్లాడుకునే సిచ్యువేషన్స్ అయితే మాకు ఇంతవరకు ఎప్పుడూ రాలేదు. మేమిద్దరం ఎప్పుడూ హ్యాపీగానే ఉన్నాము. చెప్పాను కదండి, మనీ లేకపోవచ్చు కానీ మేము ఇప్పుడు హ్యాపీగానే ఉంటాం అనమాట. అలా ఉంటుంది. ఈరోజు ఎందుకో తెలియదు అవన్నీ గుర్తుకొచ్చేసి అసలు నేను మాట్లాడాలనుకున్న టాపిక్ వేరే, ఆటోమేటిక్గా ఇదైతే వచ్చేసింది. ఏదో పనిలో పని అన్నీ చెప్పేస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే గారెలు చేస్తున్నాను కదండి. మా వారికి అయితే చాలా ఇష్టము. ఇంకా మా వారు రోజు చెప్తూ ఉంటారనమాట, పిల్లలకి బలము, మినపగారెలు చెయ్యి, ఆ గారెలు చెయ్యి, ఈ గారెలు చెయ్యి, బెల్లం పెట్టు అవన్నీ అంటూ ఉంటారనమాట. కానీ ఈ మధ్యకాలంలో నాకు టైమే సరిపోవట్లేదండి. అందులో కొంచెం హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉన్నాయన్నమాట. హెల్త్ ఇష్యూస్ అంటే ఏం లేదు, కొంచెం బాడీ పెయిన్స్ వస్తున్నాయి, లో ఫీవరు, ఇది ఎప్పటికీ రెగ్యులర్గా ఉంటుందండి అసలు. ఇంకా వింటర్ సీజన్లో అయితే మరీ ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇంకా హెడేక్ అయితే మామూలే కదా. ఇంకా అలా అవన్నీ ఉంటూ ఉన్నాయి. మళ్ళీ షాప్లో స్టిచ్చింగ్, ఇంట్లో పని, ఇవన్నీ మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. అందుకే కొంచెం ఏమి పిల్లలకి మంచి ఫుడ్ పెట్టలేకపోతున్నానేమో అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఇంకా అప్పటికప్పుడు ఇంకా నేనైతే నిన్న మినపప్పు నానబెట్టాను కదా, అది మిక్సీ పట్టేసి నైటే పెట్టేసుకున్నానండి ఫ్రిడ్జ్లో. మార్నింగ్ టైంలో ఇంకా లేట్గా లేచాను, లేచి ఇంకా వడలైతే వేసేసి పల్లీ చట్నీ కోసం కూడా నేను పల్లీలు ఇంకా పచ్చిమిర్చి వేపుకున్నాను. ఇంకా అవి మిక్సీ పట్టేసుకోవాలి. అందులో జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు వేసేసి తాలింపు పెట్టేసుకోవాలి. ఇంకా రైస్ అయితే ఏం పెట్టలేదని చెప్పాను కదా. ఇంకా మా వారికి టైం అవుతుంది కదా, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా ఇటు వడలు వేసుకుంటూనే అటు సైడు ఇంకా చట్నీ అలాగే లెమన్ రైస్ కూడా చేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. టైం వేస్ట్ చేయొద్దు. నిజానికి నేను ఎన్నింటికి లేసానో తెలుసా? కరెక్ట్గా ఎయిట్ ఓ క్లాక్ లేసానండి. మా వారు ఎయిట్ థర్టీకి వెళ్ళిపోవాలి. మా వారు అన్నారు, సెవెన్ థర్టీకి ఒకసారి మెలకువ వచ్చి లేచాను. లేచి వంట చేద్దామని లేస్తే మా వారన్నారు, వద్దులే హాఫ్ అన్ అవర్‌లో నువ్వు ఈ రెండు చేయగలుగుతావా అంటే చేస్తాను అన్నాను. సరే పడుకో అన్నారనమాట. కరెక్ట్‌గా ఎయిట్‌కి లేచాను. ఎయిట్ థర్టీ వరకి లెమన్ రైస్ చేశాను, గారెలు చేశాను, చట్నీ చేశాను, మా వారికి టీ పెట్టిచ్చాను, పిల్లలకి పాలు పోసిచ్చాను. ఇవన్నీ చేశాననమాట ఒక హాఫ్ అన్ అవర్‌లో. మీరు నమ్ముతారా నమ్మరా? ఇంక అందులో మా స్టవ్ ఒక్కటే మంచిగా ఫ్లేమ్ వస్తదండి. ఇంకొక పొయ్యి అనేది అసలు ఫ్లేమే రాదు. చిన్న ఫ్లేమ్ వస్తది. అయినా కూడా నేను హాఫ్ అన్ అవర్‌లో ఇవన్నీ చేసి ఇచ్చేసాననమాట. ఇంకా పిల్లలైతే ఆహ్, లేవలేదు. పాలు తాగమంటే నేను ఇప్పుడు తాగమని చెప్పేసి అట్లనే నిద్రపోయారనమాట. అంటే లేచి బ్రష్ కూడా చేసుకోలేదు. నేను పాలు వేడి చేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే ఈ వడలు అయిపోయిన తర్వాత ఇంకా మా వారు వెళ్ళే టైంకి పిల్లలైతే లేచారనమాట అప్పటికి. ఆహ్, నేనైతే ఎప్పుడు కానీ ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయననమాట వంటకి. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్‌గానే చేస్తాను. ఏ పనైనా వంటనే కాదండి. నేను ఈ టైం నుండి ఈ టైం వరకే వర్క్ చేసుకోవాలి ఏదన్నా అనుకుంటే, ఆ టైం వరకి ఖచ్చితంగా నా పని అనేది కంప్లీట్ చేసుకుంటాను. అండ్ నేను అంతకుముందు ఆహ్, వేరే రూమ్‌లో ఉన్నప్పుడు, అప్పుడు టూ రూమ్స్ ఉండే కదా! అప్పుడు ఆ రూమ్‌లో ఉన్నప్పుడైతే మంచిగా ఎండ గూడా ఉండేది కాబట్టి, నాకు బయటికెళ్తే బాల్కనీ ఉండి ఎండ ఉండేసరికి నేను బట్టలు కూడా వాషింగ్ మిషన్‌లో వేసేదాన్ని కాదు. అప్పుడు కూడా నేను షాపు తీసాను చెప్పాను కదా మీకు. మీరు నా ఫస్ట్ నుండి వ్లాగ్స్ చూస్తే మీకు అర్థమైద్ది. అప్పుడు కూడా నేను ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని అప్పుడు కూడా నేను వాషింగ్ మిషన్‌లో బట్టలు అసలు వేసేదాన్ని కాదు. వాషింగ్ మిషన్ ఉన్నా కూడా ఎప్పుడో ఒకసారి కొంచెం హెల్త్ బాగాలేకపోతేనో అట్లా ఏదన్నా ప్యాంట్లు ఎక్కువ ఉంటే కొంచెం పిండలేక అట్లా వేసేదాన్ని. కానీ రెగ్యులర్‌గా అయితే నేను చేత్తోనే హ్యాండ్ వాష్ చేసేసి మంచిగా ఎండకి ఆరబెట్టేసేదాన్ని బట్టలైతే. ఈ రూమ్‌కొచ్చిన తర్వాత నాకు చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేశాననమాట. ఇవే అనమాట. నిజానికి మనం మన హెల్త్ బాగుండాలంటే వెలుతురు బావుండాలి. ఇంట్లోకి వెలుతురు మంచిగా రావాలి. ఎండ తగలాలి. ఆహ్, అలా ఉంటే ఖచ్చితంగా ఆరోగ్యం అనేది బావుంటదండి. ఈ రూమ్‌కొచ్చిన తర్వాత నా హెల్త్ అయితే చాలా సఫర్ అయిపోయింది. నిన్న మా వారు నాతోని అదే అంటున్నారు. "ఏంది ఇన్ని సంవత్సరాల్లో అసలు ఇప్పుడు నువ్వు నాకు హెల్త్ బాలేదని ఎప్పుడు ఎప్పుడైనా హెడేక్ వచ్చింది, హెడేక్ వస్తుంది అని అనేదానివి గానీ, ఇలా బాడీ పెయిన్స్ అని, ఫీవర్ అని ఏదో ఒకటి చెప్తూ ఉన్నావు. అసలు ఇక్కడికొచ్చిన తర్వాతనే ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నిటికి కారణం ఇదే కావచ్చు. హెల్ వెలుతురు లేక, ఎండ తగలక మార్నింగ్ టైంలో అందుకే ఇలా ఉందేమో. బయటికి గాలి అస్సలు రాదండి లోపలికి. ఎప్పుడు అన్ని విండోస్, డోర్స్ అన్నీ క్లోజ్ చేసుకొనే ఉండాల్సొస్తుంది ఇందులో. అందులో మళ్ళీ లైట్స్ ఎప్పుడు ఆన్ చేసుకొనే ఉండాలి. లైట్ ఆఫ్ చేసాము అంటే మొత్తం నైట్ టైంలో ఎలా ఉంటుందో చీకటి అలా ఉంటది. ఇంకా మేమైతే ఎక్కువగా అదే అనుకుంటున్నాం అనమాట. మా నా హెల్త్‌కి అంటే హెల్త్ పాడవడానికి కారణం అదే అనమాట. అంతకుముందు నాకు అసలు ఎప్పుడు ఇట్లా లేదు.
మీరు నా ఫస్ట్ నుండి నా వ్లాగ్స్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. నాకు తెలిసి ఈ వన్ ఇయర్ టూ ఇయర్స్లోనే నేను చాలా వరకు హెల్త్ బాగాలేదు, హెల్త్ బాగాలేదని చెప్పడమే ఎక్కువైపోయింది. నిజంగా అలా చెప్పడానికి కూడా నాకు ఏదోలా ఉంది అనుకుంటున్నాను నేనైతే. అందుకని ఇవన్నిటికి సొల్యూషన్ అయితే ఒకటి ఆలోచించామన్నమాట. అదేంటనేది మీకు ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది. ముందు ముందు వీడియోస్లో అయితే చెప్తూ ఉంటాను. అండ్ ఇంకా ముందు వచ్చే వీడియోస్ అయితే చాలా బాగుంటాయండి. మనం ఛానల్ని అస్సలు మిస్ అవ్వకండి. మంచి మంచి వ్లాగ్స్ అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. మంచి కంటెంట్ కూడా ఇంకా అనుకుంటూ ఉన్నాము. కాబట్టి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఇంకా చెప్పాను కదా, హెల్త్ పాడవడానికి ఇవే రీజన్స్ అనమాట. మీరు మీకు ఎవరికైనా ఇలా తల తిరగడం, బాడీ పెయిన్స్, ఫీవర్ వచ్చినట్టుగా ఉండే, చలి చలిగా ఉండడం, ఇవన్నీ కారణం నిజంగా అదే అనమాట. నాకైతే ఇన్ని రోజులకు అర్థమైంది. మనం మార్నింగ్ టైంలో ఖచ్చితంగా ఎండ కొంచెమైనా మనకి తగలాలి. మంచి గాలికి కూర్చొని, మీకు ఎన్నోసార్లు చెప్పాను కదా నేను, మంచిగా బయట కూర్చొని టీ తాగడం అట్లాంటివి నాకు చాలా ఇష్టము. అవన్నీ ఇక్కడ మిస్ అయిపోయాను. ఇంకా అవన్నీ తొందరలో నా సొంతం అవుతాయి అనిపిస్తుంది, చూడాలి. అండ్ నేను హ్యాపీగా ఉండాలి అంటే ఖచ్చితంగా కొన్ని చేంజెస్ అనేది చేసుకోవాలి. అందుకోసమే అనుకుంటూ ఉన్నానమాట. మన లైఫ్ ఎప్పుడు మన చేతుల్లోనే ఉంటుంది. మనం ఎలా అనుకుంటే అలా అనమాట. ఇంకా ఇదే ఈ టూ ఇయర్స్ నుండి ఈ రూమ్కి వచ్చిన కాడికెళ్ళి మేము సఫర్ అయింది అయితే చాలా చాలా వరకు నా హెల్త్ ప్రాబ్లమ్సే అనమాట. హెల్త్ ప్రాబ్లమ్స్ ఒకటి, ఇంకా ఏమంటారు మనీ పరంగా కూడా చాలా ఇబ్బందులు పడ్డాము ఈ రూమ్కి వచ్చిన తర్వాత. కొన్ని కొన్ని సమస్యలు, ఇంకా ఏమంటారు ప్రాబ్లమ్స్ చాలా వచ్చినాయండి ఈ రూమ్లోకి వచ్చిన తర్వాత. అప్పుడు స్టార్టింగ్లోనే మాకు స్టార్ట్ అయినాయి. అప్పుడే చాలామంది అన్నారు రూమ్స్ చేంజ్ చేయండి అక్క అని చెప్పేసి కొంతమంది కామెంట్స్లో కూడా అడిగారు. కానీ అంటే చెప్పారు. కానీ మేము ఏంటంటే అలా ఉండదులే అని అనుకున్నాం. కానీ చాలా వరకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఇవన్నీ రావడానికి ఇవి కూడా ఒక కారణం కూడా కావచ్చు. అంటే మేబీ కొంచెం కొన్ని కొన్ని అలా నమ్మాలి అనిపిస్తుంది అనమాట. ఇలాంటి టైంలోనే నమ్మచ్చు, నమ్మకపోవచ్చు. కానీ అట్లా మనకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఏదో ఒక టైంలో నిజమే కావచ్చు అన్న ఫీలింగ్ వస్తుంది చూడండి, అలాంటి ఫీలింగ్ కొంచెం వచ్చిందనమాట నాకైతే. ఇంకా అలా మొత్తానికైతే ఇది ఇంకా ఈరోజైతే సండే కదా, ఇంకా మా వారైతే చికెను మటను ఏం వద్దు అసలు అని చెప్పేసి తిడుతూ ఉన్నారనమాట. పోయిన వారం కూడా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఫిష్ తీసుకొచ్చారు కదా, ఇంక ఇప్పటి నుండి ఫిష్ తప్ప ఇంకా చికెన్ వద్దు ఏం వద్దని చెప్పేసి కండిషన్ అయితే పెట్టారనమాట. అందుకే టెన్షన్ అనమాట. మా చిన్నోడికి నాకేమో చికెన్ అంటే చాలా ఇష్టము. మేమిద్దరం బాగా మిస్ అయిపోతాం అనమాట చికెన్ని. ఇంకా మా జష్ ఎలా అంటే వాడు చికెన్ అయినా తింటాడు, మటన్ అయినా తింటాడు, ఇంకా ఏదైనా తింటాడు. కానీ మా ఇద్దరికి మటన్ కంటే చికెన్ ఇష్టం. ఇంకా మా వారు అన్నారు ఫిష్ అంతే ఇప్పుడు మనకిగా కొద్ది రోజులు ఫిష్ మాత్రమే తిందాము అని చెప్పేసి డిసైడ్ అయ్యాడనమాట. మమ్మల్ని కూడా అలా మెంటల్గా ప్రిపేర్ చేస్తూ ఉన్నారు, చికెన్ వద్దే వద్దని. చూడాలి మరి ఎన్ని రోజులు మేము <laughs> చికెన్ మానేస్తామా అనేది. ఎప్పటికప్పుడు నాలుక గుంజుతూ ఉంటుందన్నమాట, చికెన్ తినాలా చికెన్ తినాలా అని. చికెన్ బిర్యానీ అని, చికెన్ ఫ్రై అని, చికెన్ కర్రీ అని. అలా మాలాగా చికెన్ ఫ్రీలు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి, మీకు ఎంతమందికి ఇష్టం అనేది. మాకైతే చాలా ఇష్టము. అండ్ ఇంక ఇప్పుడైతే వడలైతే అయిపోతున్నాయి. మా వారైతే ఫ్రెష్ అప్ అయిపోయారు, రెడీ అవుతున్నారు. ఇంకా నేనన్నాను మరి ఇది నైట్ రైస్ కదా, ఇంకా ఇప్పుడు తింటే అంటే మధ్యాహ్నం వరకు ఆగదు కదా అని చెప్పేసి నేను అన్నాను అనమాట. మా వారన్నారు లెమన్ రైస్ నైట్ది కదా ఇప్పుడు, అంటే నైట్ అన్నం లెమన్ రైస్ చేసావు కదా ఇప్పుడు తింటాను మార్నింగ్ టెన్కి, ఇంకా ఈ వడలేమో చట్నీ ఏమో మధ్యాహ్నం లంచ్ టైంలో తింటాను అని చెప్పేసి అన్నారనమాట. సరే అని చెప్పేసి అన్నాను. మా వారు ఏదో విధంగా అడ్జస్ట్ చేసుకుంటారు తప్ప వడలు ఇప్పుడే తినాలి అని అన్న ఫీలింగ్ అయితే ఉండదనమాట. మా వారు నాకు బంగారం అనమాట. నిజంగా గాడ్ నాకు గిఫ్ట్ ఇచ్చారనమాట మా వారిని. అది ఆ విషయంలో మాత్రం నేను చాలా హ్యాపీ. ఇంకా ఇంకా వేరే ఎవరినైనా చేసుకుంటే నా సిచ్యువేషన్ ఎలా ఉండేదో అసలు ఆ ఊహనే నాకు రాదులేండి. అసలు ఎప్పుడు నేను అలా ఆలోచించలేదు. ఇప్పుడు ఏదో అట్లా ఆటోమేటిక్గా వచ్చేసింది. కానీ నేను ఎప్పుడూ నా లైఫ్లో నేను వేరే అన్న ఫీలింగ్ అయితే అసలు రాలేదు. ప్రజెంట్ అయితే మేము హ్యాపీ. ఇప్పుడైతే మా వారికైతే బాక్సులు అయితే పెట్టేసాను. చెప్పాను కదా లెమన్ రైస్ ఒక దాంట్లో, ఈ వడలు ఒక దాంట్లో, మళ్ళీ చట్నీ చిన్న బౌల్లో అంటే చిన్న టిఫిన్లో పెట్టేసాను. ఈ మూడు కూడా ఇప్పుడు లంచ్ బ్యాగ్లో అయితే పెట్టేసాను. ఇంకా మేమైతే నేనైతే టీ అయితే తాగుతున్నాను. ఇంకా మా వారు కూడా టీ ఇచ్చేసాను. టీ తాగేసి అయితే ఇప్పుడు వెళ్తారనమాట. ఇంకా పిల్లలైతే లేచారండి. మా జష్ ఏంటంటే ఒక్కొక్కసారి సతాయిస్తూ ఉంటారండి. ఈ వడలు అయితే అస్సలు తిననంటాడు. వాడికి ఎందుకో డీప్ ఫ్రై ఐటెంలో ఈ వడలు అస్సలు నచ్చవు. ఇంకా మా వారు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంకా టిఫిన్ చేస్తున్నాను. అప్పటికి టైం నైన్ థర్టీ అట్లా అవుతుంది. చెప్పాను కదా మా వారు వెళ్ళేటప్పటికే నైన్ ఎయిట్ థర్టీ అయిపోయింది. తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా నైన్ థర్టీ అట్లా అయింది. టిఫిన్ తింటున్నాను. మా చిన్నోడు కూడా రెండు మూడు వడలు అయితే వేసుకొని తినేసాడు. ఇంకా జస్ట్ తినమంటే నాకు వద్దు వద్దు అంటున్నాడు. ఇంకా నేనన్నాను నేను తినిపిస్తాను రా అని చెప్పేసి తినిపిస్తూ ఉన్నాను. అయితే అప్పుడు అంటున్నాడు అనమాట. నేనన్నాను తినొచ్చు కదా జస్సు, నువ్వు ప్లేట్లో వేసుకొని ఎందుకు తింటలేవు, నేను పెడితే తింటున్నావు అని నేనంటే, నువ్వు పెడితే తినబుద్ధి అవుతుంది కానీ నేను నేను తినాలంటే నాకు తినబుద్ధి అవ్వట్లేదు అని అన్నాడు అనమాట. నేనన్నాను మరి నాకు చెప్తే నేను తినిపిస్తాను కదా అని చెప్పేసి. ఇంకా ఏం మాట్లాడట్లేదు అనమాట. కొన్ని కొన్ని పిల్లలకి ఇప్పటికీ కూడా వాళ్ళకు ఇష్టం లేనివి నేను తినిపిస్తే తింటారు, లేదంటే ఇక అట్లనే ఉండిపోతారనమాట. అందుకే నేను వాళ్ళు తిననివి లేదన్నా వాళ్ళకి నచ్చని కూరలు అలాంటివి ఉంటే నేనే తినిపిస్తూ ఉంటాను ఇప్పటికీ కూడా. మా వారు కూడా అంతే, పిల్లలకి నాకు తినిపిస్తూ ఉంటారు. మీకు చాలా వీడియోస్లో చెప్ చూపించాను కదా, చా అసలు చూపించడం తక్కువ కానీ మా వారు చూపించే ప్రేమ ఎక్కువ అనమాట. మా ముగ్గురికి కూడా తినిపిస్తూ ఉంటారు ఎప్పటికీ. ఇంకా మేము మేము కూడా తినిపిస్తాంలేండి. పిల్లలు కూడా తినిపిస్తూ ఉంటారు వాళ్ళ డాడీకి, నాకు. అట్లా ఈ లైఫ్ లాంగ్ ఇలా ఉంటే చాలు. ఇంకా అంతే అనిపిస్తది. చాలు అనిపిస్తది ఈ లైఫ్‌కి. అలా ఉంటది మా ఫ్యామిలీ అయితే. ఇంకా మేమైతే ఎవరిని డిస్టర్బ్ చేయము. మమ్మల్ని కూడా ఎవరు డిస్టర్బ్ చేయకుండా ఉంటే అంతే చాలు అన్న ఫీలింగ్ అనమాట. మొత్తానికైతే ఇప్పుడు జస్ట్‌కి అయితే టిఫిన్ అయితే తినిపిస్తూ ఉన్నాను. ఇంకా తినిపించేసిన తర్వాత వాళ్ళైతే ఇంకా ఫ్రెష్ అప్ అవ్వాలి. వాషింగ్ మిషన్‌లో బట్టలు వేసాను. ఇంకొకసారి వెయ్యాలి. కొంచెం లేట్‌గానే స్నానం చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఇంత పొద్దున్నే చలి పెడుతుందండి. నేను స్వెటర్ కూడా తీయలేదు కదా! అలా మొత్తానికైతే నా మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఆఫ్‌కోర్స్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నేనేమైనా మిస్టేక్స్ మాట్లాడినా, తప్పుగా మాట్లాడినా సారీ అండి. నాకు తెలిసినవి నా లైఫ్‌లో ఎలా ఉంది అనేది మీతో షేర్ చేసుకున్నాను అంతే. ఎవరిని ఉద్దేశించి మాట్లాడినవైతే కాదు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి అందరికీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.